కావాల్సిన డబ్బు కాదు, ఏం కావాలి? ఆరోగ్యం కావాలి. అది మన బిడ్డ కడుపులో ఉండేటప్పుడే మనం ఆ పనులు, అంటే ఆరోగ్యం అంటే ఏంటంటే మీరు ఏదో పెద్దగా కష్టపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. కనీసం టైంకి ఇంజక్షన్ ఎప్పుడు వేసుకుంటారు? ఇంజక్షన్ టీటీ ఎప్పుడు వేసుకుంటారు? మూడు నెలల ఒక ఫస్ట్ ఇంజక్షన్ మూడో నెల వేసుకుంటాం. తర్వాత మధ్యలో ఒక వన్ మంత్ గ్యాప్ ఇచ్చి రెండో టీటీ వేసుకుంటాం. తర్వాత ఏం చేసుకుంటాం? మీరు గర్భవతి అని తెలియగానే రెండో నెల అంగన్వాడీ సెంటర్ నమోదు చేయగానే మీకు ఫుడ్ స్టార్ట్ చేస్తారు. చేస్తారా చేయరా? ఆ ఫుడ్ అనేది ఓపెన్ గా చెప్తున్నా, ప్రభుత్వం నుంచి వచ్చింది ఏదైనా కూడా మంచిదే. కానీ మనం ఫ్రీగా ఉంది కదా తినడానికి ఇష్టపడం. ఫ్రీగా ఇస్తే మనకి ఏది నచ్చదు కదా, నచ్చదమ్మా. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ టీటీ వేస్తారు, దాని మీద వంద డౌట్లు. అప్పుడు ఏంటమ్మా మేడం వచ్చి రెండు ట్యాబ్లెట్లు వేస్తుంది, ఉదయం ఒకటి వేసుకోక సాయంత్రం ఒకటి వేసుకోకని వంద డౌట్లు. అదే పక్కన ఇంక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాం అనుకో, ఇక్కడ ఏదో మాతృసీనా ఏందో పేరు నాకు తెలియదు, మాతృసీనా వెళ్ళి లిస్టు రాసి ఇచ్చిందనుకో, బాబా అబ్బా దాన్ని మింగి మింగి చూసి చూసి క్యాలెండర్ డేట్ వేసి టైం వేసి దాన్ని మింగుతాం. మింగుతామా లేదా? అంటే ఏంటో దేనికి అది డబ్బు. ఇక్కడ ఏమిస్తుంది గవర్నమెంట్? ఫ్రీగా నచ్చుతుందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పనిచేస్తున్నారు మేడం గారికి ముఖ్యంగా మా శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఏఎన్ఎం, ఎంఎస్కే, మా సూపర్వైజర్, అంగన్వాడీ కార్యకర్తలకి, ముఖ్యంగా ఇక్కడ వచ్చిన లబ్ధిదారులందరికీ కూడా మా శాఖ తరఫున ఇంకోసారి ధన్యవాదాలు తల్లి. చాలా ఓపికగా కూర్చున్నారు. ఫస్ట్ చెప్తున్నా, అందరూ గర్భవతులు ఉన్నారు కాబట్టి మెయిన్ ఏంటంటే మన కాన్సెప్ట్ ఏంటంటే ఈరోజు తల్లిపాల వారోత్సవాలు. మీకు ఆ పదం వింటేనే నవ్వు అనిపించింది. ఏంటి మేడం తల్లిపాల కోసం చెప్తున్నారు, దీనికోసం ఏదో ప్రోగ్రామ్ అంటున్నారు, ఏదో బ్యానర్ పెట్టారు, అసలు ఏమనుకుంటున్నారు అంటే ఈ ప్రోగ్రామ్ అనేది ఒక మన గుత్తిలోను, అనంతపూర్లోను, ఆంధ్రప్రదేశ్ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా తల్లిపాల యొక్క ఇంపార్టెంట్ కోసం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అంటే మనం ఏ స్థాయిలో ఉన్నామో చూడండి, అర్థమవుతుందా? ఇక్కడ తల్లిపాల కోసం తల్లులకే చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అంటే మన యొక్క దాని యొక్క ఇంపార్టెంట్ ఏంటి, మన యొక్క నెగ్లిజెన్స్ ఏంటో మనకు అర్థమవుతుంది, అంతేనే కదా? ఈ సృష్టిలో ఇప్పుడు వరకు ఉన్న ఈ ప్రపంచం, ఈ మనం ఉన్న ఈ ప్రపంచంలో కల్తీ లేనిది ఏదంటే తల్లిపాలు. మనం పీలుస్తున్న గాలి కల్తీనే, మనం తింటున్న తిండి కల్తీనే, ప్రతిదీ కల్తీనే. కానీ కల్తీ లేనిది ఏది ఉంది అంటే ఈ సృష్టిలో ప్రస్తుతం అయితే తల్లిపాలు. తల్లిపాలు అమృతం కన్నా గొప్ప అయినవి, మీకు తెలుసో తెలియదు విషయం. ఆ విషయం తెలియాలి. ఆ తల్లిపాల వల్ల దేశ యొక్క భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంది. అంటే ఎలా అంటే తల్లిపాలు అంటే ఎవరికి ఇంపార్టెంట్ అవి? పిల్లలకి. అంటే మనకు పుట్టబోయే బిడ్డకి, పుట్టే బిడ్డకి తల్లిపాలు ఎందుకు పెట్టాలి, పెట్టకపోతే వచ్చిన నష్టాలు ఏంటి, పెడితే వచ్చిన లాభాలు ఏంటి అనే ఉద్దేశం తెలియాలి, తల్లులకే తెలియాలనే ఉద్దేశంతోనే మనకి ఈ ప్రోగ్రామ్ అనేది మనకి ఏర్పాటు చేయడం జరిగింది. తల్లిపాలు ఏంటంటే మనం ఏమనుకుంటాము, ఒకప్పుడు అంటే మన చిన్నప్పుడు మన అమ్మలు మన అమ్మమ్మలు ఏం చేసేవాళ్ళు, తల్లిపాలు ఫస్ట్ పుట్టిన ఏం చేసేవాళ్ళు, పాలని ఫస్ట్ పిండేవాళ్ళు. ఎలా ఉంటాయి ఫస్ట్ పాలు, ఎలా ఉంటాయి?
ముర్రుపాలు, వెరీ గుడ్. ముర్రు ఎలా ఉంటాయి చూడడానికి? కొంచెం గోధుమ రంగులో ఉంటాయి, చిక్కగా ఉంటాయి కదా.
ఏయ్
ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు, దాన్ని పిండేసి బూడిదలో కానీ మట్టిలో పోసేసేవాళ్ళు. ఎందుకు అంటే జీర్ణం అవ్వాలని ఒక ఉద్దేశం. కానీ ఇప్పుడు ఏమైంది తెలుసా, అదే పాలు బిడ్డ కడుపులో పడాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క మీటింగ్ లో మనం చెప్తున్నాం, ఖచ్చితంగా పుట్టిన వెంటనే గంటలోపు, ఎంత గంటలోపు తల్లి ఖచ్చితంగా పిల్లడికి ముర్రు పాలు అనేది తాగించాలనేది నినాదంతో, అంటే ప్రభుత్వాలు అయితే దాన్ని అంటే ప్రయోగాలు కాదు చేస్తూనే ఉన్నాం. కానీ మార్పు అనేది ఎవరిలో రావాలమ్మా? మనలో. మీరైనా మేమందరం ఒకటే ఆడవాళ్ళమే కాబట్టి మార్పు అనేది రావాల్సింది. మార్పు అమ్మా మీరు లేట్ చేయొద్దు, పక్కకు రండి. మార్పు అనేది ఎవరిలో రావాలమ్మా? మనలో రావాలి, మీలో కాదు మనలో కూడా. మనం కూడా ఆడవాళ్ళమే కాబట్టి. అంటే ఏంటి దీని ఉద్దేశం ఏంటంటమ్మా, తల్లిపాల కోసం ఎందుకు చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందంటే, ఈ రోజు మన సృష్టిలో ఒకటి ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ జంతువు తన పిల్లలకి తన పాలు తప్ప కొత్త పాలు పట్టదు.
చాలా మేడం.
కుక్క ఎప్పుడైనా కుక్క పిల్ల ఎవరి పాలు తాగుతుంది? పిల్లి పాలు ఎప్పుడైనా చూసారా? పిల్లి, ఆవు, ఆవు గేదె పాలు తాగుతుందా? ఆవు దూడ గేదె పాలు తాగుతుందా? గేదె కాదా? కానీ మనుషులమై మనం మాత్రం మన పిల్లలకి తల్లి పాలు వదిలేసి అన్ని జంతువుల పాలు పడుతున్నాం. చివరికి గాడిద పాలు కూడా పడుతున్నాం కదా. గాడిద ఏం చేస్తుంది మనకి? గాడిద వల్ల ఉపయోగం ఏంటి మనకి? ఇప్పుడు ఏం చేస్తుంది? ఆ ఏమంటది, ఏం చేస్తుంది? మనం అంటాం గాడిద కష్టం చేస్తున్నాడు అంటాం. అంటే ఏంటి, గాడిద బరువు మోయడం తప్ప దానికి ఎటువంటి తెలివితేటలు ఉండవు. కానీ గాడిద పాలు తెచ్చుకొని చివరికి మనం ఏం చేస్తాం, పిల్లలకి తాపిస్తాం లేదా? ఎందుకు? తెలివితేటలు వస్తాయి. ఆ అదిగో, అంటే ఏంటి నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మనం ఈరోజు మన పాలు పెట్టాలి అంటే పెడతాం, ఆవు పాలు పెడతాం, గేదె పాలు పెడతాం, మేక పాలు పెడతాం, గొర్రె పాలు పెడతాం, చివరి గాడి పాలు కూడా పడతాం.
చేతి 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 చేతి.
అలానా, ఓకే ఓకే. అమ్మా ఎవరైనా మగపిల్ల ఆడపిల్ల పుడతారు? ఖచ్చితంగా ఆడపిల్లే పుడతారు, ఖచ్చితంగా ఆడపిల్లే పుడతారు. ఈసారి గుడ్డోడు కూడా ఆడపిల్ల కావాలి. అందరూ ముందుకు రండి. ముందుకు రండి, అందరూ వెనక. ఓ ఫోటో నీకు. కొంచెం ముందుకు జరుగు, కొంచెం ముందుకు జరిగి.
ఎవరు బాగుంటుంటే వాళ్ళని.
రెండు ఉన్నాయి.
అవును.
మీరు ఉండాలి, మీరు లేకపోతే ఎట్లా? పోలీసులు మీరు చూస్తుండాలా, బాగా చూసుకోండి. వీళ్ళకి మీకు అప్పచెప్పిపోతున్నాను.
ఇది ఆఫ్ చేసి.